పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా మరి ఎప్పుడు మట్టిలోనే ఇసుకలోనే జనరల్గా ఆడుకుంటూ ఉంటారు కాబట్టి మీరు అందరూ కూడా మరి ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్పారు మీ అందరికీ, ఎప్పుడు మీరు ఏం తిన్నా కానీ మీరందరూ కూడా శుభ్రంగా ఉండాలి, చేతులు కడుక్కునే తినాలి. చేతులు కడుక్కోకుండా కనుక మీరు తిన్నట్లయితే ఇటువంటి నిలుపులు కానివ్వండి, లేకపోతే ఏదైనా మనకి వ్యాధులు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి. ఎప్పటికప్పుడు గోళ్ళు లేకుండా వాటన్నిటిని కూడా నీట్గా కట్ చేసుకోవటం, అదేవిధంగా ఏదైనా తినేటప్పుడు చేతులు కాళ్ళు కడుక్కుని తిని తినాలి. అది మన సంప్రదాయం కూడా, దాన్ని తప్పకుండా పిల్లలందరూ కూడా పాటించాలని, దాన్ని మరి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా అలవాటు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఏవైతే ఈ రోజున మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాయో, దేశవ్యాప్తంగా మరి ఏదైతే మందులు పంపిణీ చేస్తా ఉన్నారో దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వేసుకుని పిల్లలందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మరి వీరబాబు అన్నయ్య చెప్పినట్టుగా ఈ గ్రామానికి సంబంధించి.